ప్రధాని నరేంద్ర మోదీతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. దాదాపు 40 నిమిషాలకు పైగా సమావేశం జరిగింది. ఏపీకి సంబంధించిన 6 అంశాలపై ప్రధానితో చర్చించారు. ప్రధానితో భేటీ కంటే ముందు పీయూష్ గోయల్తో సమావేశమయ్యారు చంద్రబాబు. మధ్యాహ్నం 2:45 హోంమంత్రి అమిత్ షాతో భేటీ కానున్నారు. 6 అంశాల్లో ఏపీకి సాయం అందించాలని ప్రధానికి చంద్రబాబు నివేదిక అందించారు. మోదీ ముందు చంద్రబాబు డిమాండ్స్. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే రహదారుల మరమ్మతులు, పట్టణ గ్రామీణ పేదల ఇళ్లు, జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు. ప్రధాని నరేంద్ర మోదీతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. దాదాపు 40 నిమిషాలకు పైగా సమావేశం జరిగింది. ఏపీకి సంబంధించిన 6 అంశాలపై ప్రధానితో చర్చించారు. ప్రధానితో భేటీ కంటే ముందు పీయూష్ గోయల్తో సమావేశమయ్యారు చంద్రబాబు. మధ్యాహ్నం 2:45 హోంమంత్రి అమిత్ షాతో భేటీ కానున్నారు. 6 అంశాల్లో ఏపీకి సాయం అందించాలని ప్రధానికి చంద్రబాబు నివేదిక అందించారు. మోదీ ముందు చంద్రబాబు డిమాండ్స్. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే రహదారుల మరమ్మతులు, పట్టణ గ్రామీణ పేదల ఇళ్లు, జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు.